ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. రోజా మాటలకి జగన్ ఇరుక్కుపోయాడు. విషయం ఏంటి అంటే, వైసీపీలోని నాయకులు వాళ్ళు మాట్లాడే విధానం వలన వాళ్ళ నాయకుడు ఇబ్బంది పడతాడా, ఇరుక్కుపోతాడా, మరి వాళ్ళు తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో తెలియదు. కానీ చివరికి వాళ్ళు మాట్లాడిన దానికి గనక సారాంశం ఎత్తుక్కున్నట్లయితే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడేలాగానే ఉంటుంది. ఈ విధంగా వైసీపీ నాయకుల్లో చాలామంది ఉన్నారు మాట్లాడే వాళ్ళలో. ఇక ఒకరి గురించి ప్రతి ఒక్కరి గురించి చెప్పుకునే పని లేదు, కానీ ఆ సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా మాజీ మహిళా మంత్రిగా చేసినటువంటి రోజా గారు ఏదైతే మొన్న మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మామూలుగా ప్రెస్ మీట్లు అనేది సర్వసాధారణం కదా ఆవిడికి. ఏ చిన్న విషయం ఉన్నా ప్రెస్ మీట్ పెడతారు, మాట్లాడతారు. సరే, ప్రజలకు ఒక సందేశాన్ని ఇవ్వాలి, ఆడపడుచులకు ధైర్యాన్ని ఇవ్వాలి, తప్పేం లేదు, మంచిగా చేయొచ్చు. అయితే ఆ ప్రెస్ మీట్లో ఈవిడ మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టినయామన్నట్లుగా ఉంది. ఇంతకీ ఏంటంటే, జగనన్న ఉండంగా ఆ పథకం వచ్చింది, ఈ పథకం వచ్చింది, మహిళలందరూ కూడా ఆ పథకాల ద్వారా బ్రహ్మాండంగా ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు అంది. ఇక్కడే అసలు కిటికంత ఉంది. ఏమిటది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చారు కరెక్టే, ఆ పథకాలు మహిళల ఖాతాల్లోనే వేశారు, ఓకే. అయితే అప్పుడు బ్రహ్మాండంగా ఉన్నారు, కానీ ఇప్పుడు బాగోలేదు అని అంటే దాని అర్థం ఏంటి? అప్పుడు ఇచ్చిన పథకాలు అది తాత్కాలిక ఉపశమనం తప్ప దానివలన మరి దీర్ఘకాలికంగా ఉపయోగం ఏమి ఉండదు కదా. అదే అందుగురించే ఇక్కడ ప్రజలు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, పదే పదే మొత్తుకునేది ఏంటి అంటే, ఈ పథకాలతో పాటుగా అభివృద్ధి. ఆ అభివృద్ధి ఎలాగో ప్రతి ఇంట్లో వాళ్ళకు ఉపాధి కలగాల, ఆ ఉపాధి అవకాశాన్ని కల్పించాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి? నేను బటన్ నొక్కేస్తున్నా, మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఎంతకాలం ఆ విధంగా మీరు ఖాళీగా పెట్టేసి పథకాలు వేసేస్తున్నాను, డబ్బులు వేసేస్తున్నాను, మీరు హ్యాపీగా ఉంటారంటారు. ఇప్పుడు ఆ పథకం రాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ పథకం ప్రవేశపెట్టక ముందు పరిస్థితి ఏంటి? ఈ పథకం ప్రవేశపెట్టిన తర్వాత ఎట్లా ఉంది? ఈ పథకం ఇప్పుడు రాకపోతే ఎట్లా ఉంది అనేది లేక ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళకి ఉపాధి కావాలి, పథకాలు కాదు ఎవరికైనా సరే. అందుకనే కదా చేపలు పట్టడం నేర్పండి, పట్టడం నేర్పండి అనేది చేపలు తినటం కాదు కదా. చేపలు పట్టాలి, వలయటం తెలియాలి.
అవేమీ లేకుండా నేను బటన్ నొక్కేస్తాను మీకు డబ్బులు వస్తాయండి. రోజా గారు ఇప్పుడు అదే చెబుతున్నారు. అసలు అప్పుడు బ్రహ్మాండంగా ఉండారు మహిళలందరూ కూడా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ పథకం వచ్చేది, ఆ పథకం వచ్చేది అని అంటున్నారు. ఆ పథకాలు ఎంతకాలం ఇస్తారు మీరు? సరే, ఈ పథకాలు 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 పోని మీరు ఎక్కడైనా రెవెన్యూ జనరేట్ చేసేది ఏదైనా ఉందా? అప్పులు తేవడం తప్ప ఎవరైనా సరే రాష్ట్ర ప్రభుత్వం. సో పథకాలు ఇవ్వాలి అంటే ముందు రెవెన్యూ జనరేట్ చేయాలి. రెవెన్యూ జనరేట్ చేసే కెపాసిటీ ఉన్నప్పుడు ఖర్చు పెట్టాలి పథకాలకి. సరే, దానికి ముందు ప్రస్తుతానికి మనకు రెవెన్యూ జనరేట్ చేసేంత కెపాసిటీ లేదు కాబట్టి సరే తాత్కాలికంగా ఎంతో కొంత అప్పు తీసుకొస్తాం. కానీ దీర్ఘకాలికంగా ఈ అప్పులతోనే బతికేయలేంగా. ఇప్పుడు కుటుంబం అయినా సరే ఉద్యోగం వచ్చిన దాకా అన్నా ఎక్కడో చోట అప్పు చేస్తారు. ఆ అప్పు ఇచ్చేవాడు ఎందుకు ఇస్తాడు? ఒరే వీడికి ఉద్యోగం వస్తుందేమో, చదువుకున్నవాడు, లేకపోతే ఆడి దగ్గర టాలెంట్ ఉంది, లేకపోతే ఆడి దగ్గర చేతి పని మంచి పనివాడను ఏదో ఆలోచన మీద. ఇవేమీ లేకుండా నాకు అప్పేవ్వండి అప్పేవ్వండి అంటే ఎవడెత్తాడు పొద్దుగూకులు? రేపు ఈ అప్పులు కాస్త ఇప్పుడు ఆ లిమిట్ FRBM limit ఉండదు, అది దాటిపోయిన తర్వాత ఏంటి పరిస్థితి? అందుకనే ఏదో ఒక ఉపాధి కల్పించేలాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవహరించాలి. అంతేగాని నేను బటన్ నొక్కేస్తాను డబ్బులు వచ్చేస్తాయి అంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పుడు డబ్బులు వచ్చి పడిపోయినాయి అంట, ఇప్పుడు అసలు అల్లల్లాడిపోతున్నారంట ప్రజలు. పని కల్పించాలి, పని గురించి అడగండి, ఉపాధి కల్పించమని అడగండి, అది పథకాలు కాదు. సో ఆ విధంగా ఈవిడ పథకాలు పథకాలని మరలా మాట్లాడుకుంటాం. ఈవిడే కాదులే, జగన్మోహన్ రెడ్డి గారి టీంలో ఎవరైనా సరే పదే పదే ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా మాట్లాడేది ఏంటి అంటే ఇదిగో పథకం, అదిగో పథకం. ఆ పథకాలు తప్పితే ఇంక వేరేది ఏదైనా ఒక డెవలప్మెంట్ గురించి కానీ, ఒక ఎంప్లాయ్మెంట్ గురించి కానీ, ఒక రోడ్స్ గురించి కానీ, ఒక ప్రాజెక్ట్స్ గురించి కానీ ఇంక ఏదైనా మాట్లాడిన దాఖలాలు ఎప్పుడైనా ఉన్నాయా? ఉండవు, ఏ ఒక్కరి దగ్గర ఉండదు. ఎందుకంటే అసలు వాళ్ళ ఎజెండానే అది కాదు కదా. సో ఇంకే కాడికి నాన్న ఓ 10 రూపాయలు కొనుక్కుంటాను చిన్నపిల్లాడు అడిగితే కనుక ఆ 10 రూపాయలు ఇటు అనేదే. అలా కాదురా, నీకు ఆ 10 రూపాయలు కాదు 100 రూపాయలు సంపాదించడం ఎట్లాగా అనేది ఆ కొడుక్కి తండ్రి నేర్పించాడు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా తండ్రిని 10 రూపాయలు అడగవలసిన పరిస్థితిలో ఆ కొడుకు ఉండడు. ఇది ఎప్పుడు అర్థం చేసుకుంటారో అర్థం కావట్లా. ప్రజల్లో కూడా కొంతమంది ఉండారు, ఎప్పటికప్పుడు మాకు పథకాలు రావట్లేదు పథకాలు రావట్లేదు అంటారు. ఎంతకాలం ఆ విధంగా పథకాలు పథకాలను ఎదురు చూస్తారు? మీకు సరైన ఉపాధి మీ బిడ్డలు కానీ మీ భర్తకు కానీ వాళ్ళ టాలెంట్కి తగ్గట్టుగా అవకాశాలు ఎప్పుడు వస్తాయి అనేది ప్రశ్నించండి, అప్పుడు మీ కుటుంబం కూడా బాగుపడుతుంది. సో ఇంతేకాకుండా రోజా గారికి సంబంధించి మరో కీలకమైన అంశం కూడా ఉంది, ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ ఒకరు ఒక మెసేజ్ పంపించారు ఆవిడ గురించి. ఏం చేశారు ఏంటి అంటే అతను మరి ఏదో ఇన్ఫర్మేషన్ ఉందంటే అదేంటో చెప్తానని చెప్పేసి ఆయన మెసేజ్ పంపించారు వాట్సాప్, అది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. సో అతను చెప్పింది ఏంటి అంటే, మీ వీడియోస్ చూస్తానండి, రోజా వడమాలపేట దగ్గర టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో 60 కోట్ల రూపాయల కుంభకోణం చేశారట.
ప్రక్కనే అంజేరమ్మ కణం ప్రాంతాల్లో 27 ఎకరాల భూమి ఆక్రమణ జరిగింది, ఈవిడ చేశారట. సో టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో 60 కోట్ల రూపాయల కుంభకోణం, అట్లాగే అంజేరమ్మ కణం ప్రాంతాల్లో 27 ఎకరాల భూమిని కొట్టేశారు అని చెప్పేసి ఇతను పెట్టారు. సో నేనేమన్నానంటే, నాకు ఇట్లా కాదండి, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు లేకుండా ఇవన్నీ చెప్పలేము అని చెప్పేసి చెప్పా. సో అతను నేను ఆధారాలు సేకరిస్తానండి అని చెప్పేసి అన్నాడు. ఇది పరిస్థితి. సో ఇది నిజంగా జరిగిందా లేదా అనేది నాకు తెలియదు, కానీ ఆ సరౌండింగ్స్లో అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే చెప్తారు, ఎట్లా పడితే అట్లా చెప్పరు కదా. ఇప్పుడు పలానా వడమాలపేట, అట్లాగే ఇంకొకటి పలానా ప్రాంతంలో ఈ విధంగా చేశారు, ఈ విధంగా చేశారు అని చెప్పేసి పక్కాగా గణాంకాలతో సహా చెప్తున్నాడు. గణాంకాలు ఒక్కటే సరిపోవు కదా. ఇప్పుడు సాధారణంగా ఏంటి అంటే ఊర్లో ఎవరైనా రాజకీయ నాయకులు ఇది ఎంత తినేశారంట అంత తినేశారంట అనేది ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది ఈజీగా. సో అయితే ఆ నోటి మాట అనేది కరెక్ట్ కాదు కదా, అసలు సాక్ష్యాధారాలతో సహా దొరికితే బాగానే ఉంటుంది. ఒకవేళ లేవనుకోండి అవన్నీ గాసిప్స్గానే కొట్టి పడేస్తారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే జగనన్న కాలనీలు అన్నారో ఆ జగనన్న కాలనీల పేరు మీద ఎంతెంత కుంభకోణం జరిగింది అని చెప్పేసి చాలాసార్లు చాలామంది మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా సాక్ష్యాధారాలు ఎవరు బయట పెట్టాల. ఒకవేళ సాక్ష్యాధారాలు బయట పెట్టారనుకోండి అప్పుడు దానికి సంబంధించిన అంశం కానీ మాట్లాడచ్చు. ఎందుకంటే అది ప్రజలకు సంబంధించిన సొమ్ము, ప్రభుత్వ సొమ్ము. ఏదైతే ఇప్పుడు 10 లక్షలు ఉన్న భూమిని దాన్ని కాస్త 20 లక్షలకో 25 లక్షలకో పెట్టేసుకొని మార్జిన్లు వీళ్ళ ఇష్టాన్ని రీతిగా ఎవరికి వాళ్ళు వాటాలు వేసేసుకొని, అదిగో అదేమిటి అంటే మేము పేదలకు ఇల్లు కట్టిస్తున్నాము, వాళ్ళకి స్థలాలు కొంటున్నాము, దానికి అడ్డం పడతారా అని చెప్పేసి మరలా వీళ్ళు కదలాలటాలు. సో ఇట్లాంటి ఏదైనా సరే సాక్ష్యాధారాలు కావాలి. సో సాక్ష్యాధారాలు ఉంటే అప్పుడు ఏదైనా సరే మాట్లాడవచ్చు. సరే, మరి ఇప్పుడు ఆ వడమాలపేటలో ఆ 60 కోట్ల కుంభకోణం ఏంటి అంటే ఇదిగో ఆ టీటీ ఉద్యోగులకు ఒక ఇళ్ల స్థలాలని, అట్లాగే మరి మరొక ప్రాంతంలో సుమారు 27 ఎకరాలు భూ ఆక్రమణ అట. సో అవి కనుక నిజంగా జరిగిందనుకోండి, అంటే ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదా, వెళితే దీనిపైన చర్యలు ఉంటాయా? ఇవి కాకుండా ఆవిడ ఆ హయాంలో, వాళ్ళ ప్రభుత్వ హయాంలో అనేక రకాలైన వ్యవహారాలు ఉన్నాయి. అదే రిషికొండకు సంబంధించిన అంశం కావచ్చు, అట్లాగే ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన అంశం కావచ్చు, వీటితో పాటు కూడా ఇది కూడా ఉన్నాయనుకోండి. సో ఇక దానికి తోడు ఇప్పుడు ఏదైతే ఒకసారి అరెస్ట్ చేసినప్పుడు 10 కేసులు కనుక నమోదవుతాయి పదుల్లోనే, ఆ ఒక్క కేసులో అరెస్ట్ అయిన తర్వాత పదుల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. ఆ పదుల సంఖ్యలో కేసులు ఎందుకు నమోదవుతున్నాయి అని అంటే నిజంగానే వీళ్ళు అటువంటి కార్యకలాపాలు చేశారా లేదా అనేది అప్పుడు విచారణ చేసిన తర్వాత ఆ రిపోర్టులతో సహా దొరుకుతున్నాయి కాబట్టి అప్పుడు మాట్లాడుతూ ఉంటారు. సరే, మొత్తం మీద ఇప్పుడు రోజా గారు ఒకటి ఆవిడ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం వలన కొంత ఆ పార్టీకి కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంది. దానికి తగినట్టుగా ఈవిడ చేసిన ఆక్రమణలు అవి ఇవి అని చెప్పేసి ఏదైతే ఫిర్యాదులు అందుతున్నాయో అవి కనుక నేను వాస్తవమేనని చెప్పేసి కనుక ఆధారాలు దొరికినాయి అనుకోండి, అప్పుడు మరింత ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉందన్నట్టుగా మనం భావించవలసిన అవసరం ఉంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా గారి మాటల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఇరుక్కుపోయాడా, ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.